ఎన్నికల నియమావళి ప్రవర్తనను పకడ్బందీగా అమలు చేస్తున్నామని, ఇందుకు అన్ని రాజకీయ పార్టీల నాయకులు సహకరించాలని చిత్తూరు జిల్లా ఎన్నికల అధికారి షణ్మోహన్ నాయకులను కోరారు. గురువారం చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులతో ఎన్నికల నియమావళి నిబంధనలపై జాయింట్ కలెక్టర్ పులి శ్రీనివాస్తో కలిసి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ ఎన్నికల అధికారి మాట్లాడుతూ ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు నిర్వహించేందుకు అన్ని రాజకీయ పార్టీల నాయకులు సహకారం అందించాలన్నారు. రాజకీయ పార్టీల అభ్యర్థులు అనుమతి తీసుకున్న తరువాతనే ప్రచారం నిర్వహించుకోవాలని సూచించారు. ఎన్నికల నియమావళి నిబంధనలను తూచా తప్పకుండా పాటించాలని, లేని పక్షంలో చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ఇందుకు గాను ఆయా రాజకీయ పార్టీల నాయకుల నుండి కొన్ని సలహాలు, సూచనలు తీసుకున్నారు.
ఇందులో ముఖ్యంగా మూడు నాలుగు అంశాలు ఆ సభ్యులందరికీ తెలపడం. అన్ని పార్టీల నుంచి రిప్రజెంటేటివ్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళ ప్రతినిధుల ద్వారా వాళ్ళ పార్టీలకి, తర్వాత క్యాండిడేట్స్కి, లోకల్ క్యాడర్కి మూడు నాలుగు పాయింట్స్ మనం తెలియజేయదలుచుకున్నాం. ఒకటి, ఈ మైక్స్ తర్వాత ఏవైతే పెడుతున్నారో వాటిలో వచ్చే అడ్వర్టైజ్మెంట్స్ కానీ లేదా ఏదైనా పాటలు కానీ ఒకసారి మన డిడిఐఎన్పిఆర్ సమక్షంలో ఒక ఎంసీఎంసీ కమిటీ అని ఉంటుంది, మీడియా.